T V L astrology topic ఛానల్కి స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు జూన్ పదవ తేదీ మంగళవారం నాటి రాశి ఫలితాలు. ఈరోజు చంద్రుడు వృశ్చిక రాశిలో అనురాధ నక్షత్రం మీద సంచారం చేస్తున్నాడు, శని అధిపతి. ఇక మేషరాశి, ఆరోగ్యం జాగ్రత్త, ఆదాయం బాగానే ఉంటుంది ఈరోజు. కుటుంబంలో కొద్దిపాటి అపార్థాలు, గొడవలకి ఆస్కారం ఉన్నా ఇంకా అంతా మిగతా బాగానే ఉంటుంది. వృషభం, ఆరోగ్యం చాలా బాగుంటుంది. మిగతా అన్ని విషయాల్లోనూ సాధారణంగా బాగానే ఉంటుంది. కానీ ఈరోజు మీ వ్యక్తిగత విషయాలు ఎవరితోనూ కూడా షేర్ చేయకండి, మంచిది కాదు. మిథునం, వృత్తి ఉద్యోగాల్లో మంచి మార్పులు కనిపిస్తాయి, అనుకూలంగా ఉంది. ఆర్థికంగా కొంత లోటు, అధికంగా ఖర్చులు చేయటం వలన అవాయిడ్ చేయాలి. ఆహార విషయాల్లో జాగ్రత్తగా ఉండండి, ఫుడ్ పాయిజన్కి అవకాశం, ఆరోగ్యంపై దృష్టి ఉంచాలి. కర్కాటకం, ఆరోగ్యం పర్లేదు, అయినా దృష్టి ఉంచండి. సంతోషంగా ఉండేందుకు ప్రయత్నించండి. జీవిత వ్యాపార భాగస్తులతో గొడవలు పడొచ్చు. ఈరోజు కొన్ని ఇబ్బందులు, సంతానం వలన ఇబ్బందులు ఉండే అవకాశం ఉంది, జాగ్రత్త అన్ని విషయాలకి. సింహం, పర్లేదు, బాగానే ఉంటుంది. కానీ కుటుంబ విషయాలకి, కుటుంబంలో సంబంధాలకి ఇబ్బందుల్లో పడతాయి కొంత. భూ సంబంధిత ఆస్తి ఉన్న సమస్యలు ఉన్నా నివారించడానికి ప్రయత్నించాలి. మిగతా విషయాలు పర్లేదు. కన్య, ఆరోగ్యం బాగానే ఉంటుంది. కానీ బంధుమిత్రుల, స్నేహితుల, కుటుంబంలో కొట్లాట్లకి అవకాశం, అవాయిడ్ చేయండి. వ్యాపారంలో, వృత్తిలో జాగ్రత్తగా ఉండాలి. ఆర్థిక సమస్యలకి రాబడి దాపరికం లేకుండా ఉంటే కుటుంబ కలహాలకి స్వస్తి చెప్పండి. తులసి తులారాశి, ఆర్థికంగా కొంత సమస్య రావచ్చు. భాగస్వామి ఆరోగ్యం జాగ్రత్త. దంపతుల మధ్య సఖ్యత అవసరం. అయితే కుటుంబ సౌఖ్యం ఉంటుంది, ఆరోగ్యం బాగానే ఉంటుంది. వృశ్చికం, సంబంధాలకి శ్రద్ధగా ప్రయత్నించండి, మిగతా అంతా బాగుంది. ధనస్సు, ఓవరాల్గా బాగానే కొంత సానుకూలంగానే ఉండొచ్చు. జాబులో బాగుంటుంది, అనుకూలతలుంటాయి. సంబంధాలకి మెరుగ్గా ఉండే చర్యలు తీసుకోవాలి. మకరం, ఈరోజు సామాన్యంగా ఉంటుంది. అన్ని విషయాలకి ఆలోచించి నిర్ణయాలతో సాగండి ముందుకు. కుంభం, కుటుంబంలో, వివాహ జీవితంలో సఖ్యత ఉంటుంది ఈరోజు. అయితే ఆరోగ్యంపై శ్రద్ధ తీసుకోండి. ఆర్థికంగా అధిక ఖర్చులు, ఆసుపత్రి ఖర్చులు సూచిస్తున్నాయి, జాగ్రత్త. జాబులో, వ్యాపారంలో ఇబ్బందులు, నష్టాలకి అవకాశం. సామాజిక గౌరవం తగ్గేది ఉండొచ్చు, జాగ్రత్తగా ఉండండి. మీనం, ఈరోజు అన్నింటా బాగుంటుంది. కానీ ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. జాబులో ఇబ్బందులు, బాసుతో కష్టకాలంగా ఉండొచ్చు, వాదనలు మానాలి. శనికి అభిషేకం ఈరోజు లేదా స్తోత్ర పఠనం, ఆంజనేయ ప్రదర్శనలు శ్రేయస్కరం ఈరోజు.